అందరికి ఆడవాళ్ళకేనా, వాయనాలు మగవాళ్ళకి ఏమీ రా?
ఓ పాయింట్ సొక్క పెట్టు.
మీరు బాగుండాలనేగా ఇది తీసుకునేది, చేసేది దానికే కదా.
మేము చేసేది.
మాకు కూడా చేయండి, మీరు కూడా బాగుంటారు.
హలో అండి, welcome back to our channel. నేను మీ రోజా గోపి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా మా ఇంటి వరలక్ష్మి అమ్మవారి పూజ చూసేశారు కదా, మా ఇంటి అమ్మవారిని. ఇక్కడ ఈ వీడియోలో అయితే ఇంకా ముత్తైదులకు వాయనం ఇచ్చే వీడియో అండి. ఇంకా వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి సెకండ్ వీడియో పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, ఈ వీడియో అనమాట. ఇక్కడైతే ఇంకా పూజ అయిపోయింది. ఇంకా మా వారితో నేను కంకణం కట్టించుకుని అక్షంతలు వేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. ఇంకా నేను మా వారికి, మా వారు నాకైతే కంకణం కడుతున్నారు. ఇంకా పిల్లలకి కూడా కట్టేశాను నేను. ఇంకా ఈ వీడియోలో అయితే నేను కట్టుకున్న సారీ కానీ బ్లౌజ్ కానీ డీటెయిల్స్ అడుగుతున్నారు చాలా మంది కామెంట్స్ లో. నేను ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోలో అయితే కింద కామెంట్స్ పెట్టారు, ఒక ముగ్గురు పెట్టారు. ఈ సారీ అయితే నేను ఆన్లైన్ లో తీసుకున్నది కాదండి, ఇక్కడ మా khammam లో షాపింగ్ మాల్ లో తీసుకున్నాను, చెన్నై షాపింగ్ మాల్ లో. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది మగ్గం వర్క్ అనమాట. యాక్చువల్ గా అయితే ఈ సారీ మీద బ్లౌజ్ కాదు ఇది, ఇంకో పట్టు సారీ ఉంటుంది ఎల్లో కలర్ సారీ మీద, దాని మీద వచ్చిన పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. దీనికి మ్యాచ్ అవుతుంది అనేసి ఇంకా ఇలా మగ్గం వర్క్ చేయించుకుంటే ఇలా పట్టు సారీస్ మీద బాగుంటుంది అనేసి అయితే చేయించుకున్నాను అనమాట. ఇక్కడ మా వారు అయితే నేను పూజలో పెట్టుకున్నాను కదా రూపు పసుపు కొమ్ము అమ్మవారి దగ్గర పెట్టుకున్నది అయితే నా మెల్లో కట్టారు మా వారు. కట్టి ఇంకా అక్షంతలు వేసి అయితే ఆశీర్వదించారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఓవర్ అనేది ఇవ్వట్లేదు అనమాట. ఇంకా ఎలా ఉందో అలాగ నార్మల్ గా వదిలేస్తున్నాను.
కాదు, మనం పూజ చేసుకుంటే వాళ్ళు సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు.
నేనైతే ఉంటలేను కదా,
ఇది బాగుంది ఆప్షన్.
మేము పూజ చేసేటప్పుడు మీరు ఉండాలి ఉపవాసం అప్పుడు.
కాదు, అన్నయ్య అంటుండే ఇందాక శుభ్రంగా తిన్నా సాయంత్రం వరకే ఉంటా అంటాడు.
రేపటి దాకుండా ఉన్నామంట. నాకైతే మన అదే లేదు ఇక, అది నాకైతే మన అదే లేదు ఇక.
తిన్నాక ఎవరైనా ఉంటారు. ఏంది?
అందరికి ఆడవాళ్ళకేనా, వాయనాలు మగవాళ్ళకి ఏమీ రా?
బాగుండాలనేగా ఇది తీసుకునేది, చేసేది దానికే కదా.
మేము చేసేది.
మాకు కూడా చేయండి, మీరు కూడా బాగుంటారు.
ఓ
చాలు, ఆడోళ్ళకి జాకెట్ పీసులు, మగవాళ్ళ కర్చీఫ్లు.
అట్టేనే లేదు, అదే ఇప్పుడు తుడుచుకోవడానికి అవసరం, ఎండ సచ్చినట్టు కొడుతుంది.
నన్ను ఎవరో తిట్టుకుంటారు.
నీ గొంతుకు భయపడవని తిట్టుకుంటాను నేను.
మీకన్నా తల్లి మరే.
బొట్టు పెట్టవా? బొట్టు పెట్టే.
కూర్చోండి. మర్యాద మర్యాద.
ఏం చేస్తున్నావు పక్క జాను? ఏమన్నా స్పెషల్ చేస్తున్నావు జాను? స్పెషల్ ఏమన్నా?
లేదు రావు.
అందరూ అంతే, జూనియర్స్ మనం.
సీనియర్స్ చూసి
మనం జూనియర్స్ అంటాం.
మా ఇంట్లో కోతులు ఎలకలు పోయినాయనుకో మీదే బాధ్యత.
లేట్ అయితే ఎట్టా కొంచెం లాక్ చేసుకొని రండి అని.
లాగే వేద్దానే వేయలే.
ఏం కాలే, ఎవరు పోతారు?
మరి తప్పదు, ఆంటీ వేసుకొని రాలి. ఏం చేసింది?
ఏలే.
ఏలే.
జోరేసి వచ్చారా?
ఏం కాదు, ఏం పోవు కూడా అలాగే ఏం పోతాయి.
మరి మాది నేను తగ్గేది ఇద్దరండి. వచ్చిన కొత్తలో లేరు.
నువ్వు రామ్మా నువ్వు రామ్మా అని దోలాడుకున్నావు వచ్చిన కొత్తలో.
వచ్చిన కొత్తలో లేరు నాకు వాస్తవమే. నన్ను ఐదుగురు కావాలని అంత దూరాన్ని లాస్ట్ మా బుజ్జక్కుంటా ఆ బజార్న అవతల బజార్న మీ ట్యూషన్ అమ్మాయి వాళ్ళ బజార్న వచ్చారు.
దోలాడుకో రోడ్డు మీద నిలబడి పోయేటోళ్ళని పట్టుకొచ్చేది.
దూలాడుకున్నట్టే ఉంది. నేను ఒక్కదాన్నేగా. ఏమో స్కూల్ పోయేది, పోయేది.
రోడ్డు మీదకి పోయేది అసలే, రోడ్డు మీద నిలబడి పోయేటోళ్ళని పిలిచేది.
పిలిస్తే వచ్చేదమ్మా పాపం.
సేమ్ ఏజ్ వాళ్ళం కాబట్టి.
వచ్చేది.
చిన్నోళ్ళు ఏ వాకండి, పెద్దోళ్ళు వేయండి.
మేము సేమ్ ఏజ్ కాబట్టి వేసినాం. ఇప్పటిదాకా ఎవరికి వేయలే.
మీరిద్దరు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అమ్మాయికి నువ్వు తీసుకుని అమ్మాయికి.
పదే పోజాను.
కింద పెట్టు.
తీసుకున్నమ్మా తీసుకున్నమ్మా.
అమ్మ. అమ్మ.
తీసుకున్నమ్మా.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
మొత్తం.
ఇస్తినమ్మ వాయన, ఇస్తినమ్మ వాయన, ఇస్తినమ్మ వాయన. మా ఇంటికి వచ్చింది ఎవరు?
ధనలక్ష్మి. అనుకున్నాయి.
అదేమా నేను అనేది.
మరి ఆంటీ నా గాజు రాలేదు అనొచ్చుగా.
నేను చెప్పట్లేదు, ఇంటికా చూసుకున్నా. మళ్ళీ ఎందుకంటే నేను ఇక్కడ నేను మీ ఇంట్లో చూసి చెప్పేదాన్ని.
నువ్వు నాలాగా తెలియదు కదా. ఇక్కడ వాళ్ళ ఇంటికి పోందా? యూట్యూబ్ రోజా బాయ్.
అందరు లక్ష్మీదేవి లాగా వస్తున్నారు బయటికి.
రేవతి రాని ఆ ఫీల్ అయితే
నా మీద పెట్టింది రివాజం.
ఎందుకో మీ ఇద్దరికి సౌతులే అసలు, మీరిద్దరికి పడదు.
చూశారు కదా ఎంత సందడి సందడిగా ఎంత కలకల్లాడుతూ ఉందో. మా వీధిలో వాళ్ళంతా చాలా హ్యాపీగా అందరం చాలా సరదాగా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ అన్నయ్య వాళ్ళు కామెడీ చేసుకుంటూ భలే అనిపించింది. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజే ఇలా అందరం కలిసి మంచి వాయనం ఇచ్చుకుంటూ అందరం ఒకే చోట ఉండి భలే ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మామూలు పండగలంటే ఇంట్లో మనం పూజలు చేసుకుని ఎవరికి వాళ్ళు ఉంటాం, కానీ మాసం అంటేనే అంతా సందడి సందడిగా ఉంటుంది. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అందరూ మంచిగా వాయనం ఇచ్చుకుంటూ ఒకరింటికి ఒకరు వెళ్తూ హ్యాపీగా సందడి సందడిగా చాలా బాగుంటుంది అనమాట. కలకల్లాడుతూ ఉంటుంది ఇల్లంతా కూడా. ఇంకా ఇక్కడైతే నేను సాయంత్రం మళ్ళీ నేను అమ్మవారికి పూజ చేసుకొని దీపారాధన చేసుకొని అయితే మళ్ళీ ఇక్కడ సాయంత్రం ఇవ్వాల్సిన వాయనం కూడా ఇస్తున్నాను. ఇంకా ఈ పిల్ల అయితే చిట్టి పిల్ల అయితే ఇంకా కాలేజీకి వెళ్ళి వచ్చింది అనమాట టీచర్ అమ్మ. ఇంకా మార్నింగే పూజ చేసుకొని వెళ్ళిపోయింది. ఇంకా సాయంత్రం వచ్చింది కాబట్టి ఇంకా ఈవినింగ్ టైంలో ఇస్తున్నాను అనమాట. 6 అలా అయిందనమాట. ఇక్కడ 10కి ఇస్తున్నాను. ఇంకా ఈ చిట్టి తోటి కలిపి 11 మందికి అయితే నేను వాయనం ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఈసారి, పోయినసారి అయితే నేను 5గురికే ఇచ్చాను, కానీ ఈసారి అయితే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా బజార్లో అందరూ మంచిగా గ్రూప్ గా ఉండి అందరూ ఒకరింటికి ఒకరికి వెళ్ళి భలే అనిపించింది నాకు ఈసారి. ఇంకా మనం వాయనం ఎలా ఇస్తామో అందరికీ తెలిసిందే కదా. మనం వాయనం ఇచ్చే వాళ్ళకి ముందు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పూసి అలాగే పసుపు ఇస్తే వాళ్ళు మంగళసూత్రాలకి పెట్టుకుంటారు కదా, అలా ఇచ్చిన తర్వాత ఇంకా వాయనం ఇవ్వాలన్నమాట. ఇంకా వాయనం ఎలా ఇవ్వాలి అంటే ఇంకా మన స్తోమతను బట్టి కొంతమంది రిచ్ గా ఉన్న వాళ్ళైతే శారీస్ పెట్టుకుంటారు, బ్లౌజ్ పీసెస్, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ కూడా అలా ఇస్తూ ఉంటారు. మన స్తోమత మనకి ఎలా చేతనవుతుందో అలా ఇచ్చుకుంటే సరిపోతుంది. మనకున్న దాంట్లో మనం ఎలా అయితే పూజ చేసుకున్నా మనకున్న దాంట్లో అలా ఇచ్చుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ చిట్టికైతే బ్లౌజ్ పీసెస్ పెట్టాను. అలాగే 2 పండ్లు, అరటి పండ్లు, కమలా పండు, ఆకు ఒక్క పూలు, గాజులు అన్ని ఇచ్చి పచ్చి శనగలు పెట్టాను. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని వాళ్ళు చెప్పాలి. అలా 3 సార్లు చెప్పిన తర్వాత మా ఇంటికి వచ్చింది ఎవరు అని అడిగితే లక్ష్మీదేవి అని తను చెప్తుందనమాట. ఇంకా ఈ పిల్ల చిన్నది కాబట్టి నాకంటే అక్షంతలు తన చేతికి ఇచ్చి నేను మళ్ళీ అక్షంతలు తీసుకొని తనైతే ఆశీర్వదించాను. అండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ ముత్తైదులందరికీ వాయనం ఇచ్చేసాను. వీడియో కూడా పూర్తయిపోయింది. వీడియో నచ్చిందని అనుకున్నా, నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much అందరికీ. బాయ్.